రాలే. ముంపు ప్రాంతాలు మన ఎక్కువ ఉన్నాయి, కానీ నీటిపారుదల తక్కువ ఉంది. కాబట్టి ఇవన్నిటి మీద కూడా ఈరోజు ఒక రివ్యూ సంబంధిత ఇరిగేషన్ మినిస్టర్ గారు పెట్టడం జరిగింది. కాబట్టి ఈరోజు డీప్గా మీ అందరితో మరి డిస్కషన్లోకి రాలేకపోయినాం. తప్పకుండా నెక్స్ట్ సారి వన్ డే కూర్చొని ఇంకా ఇప్పుడు మీరంతా కూడా ప్రణాళిక చేసుకొని రండి. వాటికి ఎక్కడెక్కడ నిధులు ఏమేమి ఇవ్వగలగాలో ఇచ్చేటి ఇచ్చేద్దాం. రన్నింగ్లో ఉన్న వర్క్స్ అన్ని కూడా ఫాస్ట్గా చేయించండి. వర్కుల కాడ కూడా ఎక్కడ నెగ్లిజెన్స్ ఉండొద్దని తెలియజేస్తున్నాం. ఎక్కడైనా గ్రామాలకు వాగులు లేని కాడ మనం ఇప్పుడు ఒక మోడల్ తయారు చేస్తున్నాం కొండాయిలో ఫుట్వేర్. మరి అది సక్సెస్ఫుల్గా వీరభద్రం గారు చాలా జాగ్రత్తగా చేయండి. దాన్ని మేము ఆదిలాబాద్ జిల్లాకు కూడా ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నాం. అక్కడ కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది తీసుకుందామని. ఒకసారి మరి ఇది మన ఎలిశెట్టిపల్లి కూడా అక్కడ సూట్ అవుతుందా లేదా ఇది, అది కూడా చూడండి. ఇంకా ఏమన్నా ఊర్లు ఉంటే అది కట్టడం మూలంగా మనకి ఏం నష్టం లేదు, మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఇంకో ఊరు కాడ కూడా మనం ఫిట్ చేసుకోవచ్చు. కాబట్టి అందరు ప్రజలు వాగు లేక ప్రాణం, వాగు దాటలేక ప్రాణం పోయింది అనే పరిస్థితి రావద్దు. వాగు దాటలేక గర్భిణీ స్త్రీ మరి వాగు కాడ రోడ్డు మీద డెలివరీ అయింది అనే ఇట్లాంటి పరిస్థితి రావద్దు. కాబట్టి మీరు అన్ని మొత్తం మీరు కూడా మళ్ళీ మీటింగ్ పెట్టుకొని ఆ సమాచారం తెప్పించుకొని పిఓ గారితో మీరు ఆ ఒక ప్రణాళిక తయారు చేసుకొని ముందుకు రావాల్సిందిగా కోరుకుంటూ, అందరూ మా ఆశలు, మా ఆలోచనలు, మన ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా మీరందరూ కూడా పని చేస్తారని నేను ఆశిస్తూ మీ అందరికీ కృతజ్ఞతలు, నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను.